రేషన్ కార్డులు మాకు రావట్లేదు, వాళ్ళకే వస్తున్నాయి, తర్వాత ఏది లీడర్లకు తెలిసిన వాళ్ళకే ఇస్తున్నారని చెప్పి చాలామంది ఆందోళనకు గురవుతున్నారు. ఎవరు కూడా ఆందోళనకి గురవ్వాల్సిన అంత అవసరం లేదు. కాబట్టి ఇక్కడ క్లియర్గా మనం ఒకసారి చూసుకుంటే కొత్త రేషన్ కార్డులు 10 లక్షల వరకు నిజమైన అర్హులకి ఇప్పుడు ఫస్ట్ విడతలో జారీ చేసే అవకాశం ఉంది. ఈ 10 లక్షల వాళ్ళు ఎవరయ్యా అంటే ఇంతకుముందు కేసీఆర్ హయాంలో అప్లై చేసిన వాళ్ళని ఫిల్టర్ చేసి ఈ 10 లక్షల మందికి అర్హులుగా ప్రకటించడం జరిగింది. పార్టీ ప్రభుత్వం వాళ్ళని ప్రకటించడం జరిగింది. తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఉందో 12 లక్షల కుటుంబాలకు 12 లక్షల కుటుంబాలకు అర్హత ప్రకటించింది. అంటే వీళ్ళ అర్హత ఈ 12 లక్షల మంది మొదటి విడతలో అర్హత కలిగిన వాళ్ళు ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి ఎవరైతే ఇక్కడ మనకి ఎటువంటి భూమి లేదు, తర్వాత ఎటువంటి జాగ లేదు, ఏది లేదు, మేము కౌలుకి పొలాలు చేసుకుంటున్నాం అంటే వీళ్ళకి 12,000 రూపాయల్ని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ప్రకటించడం జరిగింది. తర్వాత రైతు భరోసా కింద నిజమైన రైతులకి 12,000 ప్రకటిస్తున్న పాటు ఇక్కడ మీరు చాలా అపోహలు ఉన్నాయి. అంటే 2 ఎకరాలు ఉన్న వాళ్ళకే వస్తుందంట, 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తుందంట. తర్వాత ఆ భూమి నిజానికి సాగు చేయని భూమికి, ప్లాట్లకి, గుట్టలకి, పొలాలకి వస్తుందంట. అంటే అలాంటి వేటికి రావు. అది ఏదైనా ఉంటే గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ పంచాయతీ కార్యదర్శి, తర్వాత గ్రామానికి సంబంధించిన అధికారులు దీన్ని సర్వే ప్రకటిస్తే కానీ ఇక్కడ వచ్చే అవకాశం ఉండదు. వాళ్ళు చూసి మేము ఓకే, వీళ్ళకి నిజంగానే పొలాలు పండిస్తున్నారు, నిజంగానే ఈయన రైతు అంటేనే మాత్రమే అది జారీ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత indiramma illuలు 3,500 నియోజకవర్గానికి, ఒక నియోజకవర్గానికి 300 వర్గానికి 3,500 ఇల్లుల్ని ఒక నియోజకవర్గానికి కేటాయించే పరిస్థితి కనపడుతుంది. ఈ ఫస్ట్ విడతలో 3,500 ఇల్లులు మాత్రమే ఒక నియోజకవర్గానికి 3,500 ఇల్లులు అంటే ఒక మండలానికి దగ్గర దగ్గర ఒక 100 ఇల్లులు వచ్చే అవకాశం ఇక్కడ కనపడుతుంది. తర్వాత ఎవరైతే రేషన్ కార్డు ఇప్పటివరకు లేదో, ఇప్పుడు నా దగ్గర రేషన్ కార్డు లేదు, మరి నేను ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంటి, ఈ రేషన్ కార్డులకు సంబంధించి మరి నేను అప్లై చేసుకోవాలి కదా, నా పరిస్థితి ఏంటి అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ క్లియర్గా వాళ్ళందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకునే అవకాశం ఇంకా 4 సంవత్సరాలు గడువు ఉంది. 4 సంవత్సరాలు ఎప్పుడైనా మీరు మీ రేషన్ కార్డుని అప్లై చేసుకోవచ్చు. హడావుడిగా వెళ్ళి ఇప్పుడు అయిపోతుంది అయిపోతుంది ఇంకా అయిపోయి ఇంకా అయిపోయి ఇంకా అయిపోయి అనే పరిస్థితి ఉండదు. ఇప్పుడు మీకు అందరికీ అర్థమైంది కదా క్లియర్గా, ఇంకా అయిపోయింది ఇంకా అయిపోయింది అనే పరిస్థితి ఎవరికి ఉండదు ఇక్కడ. దీనికి సంబంధించి అసలు ఎట్లా అప్లై చేయాలి ఏంటి, ఇప్పుడు ఒక రీసెంట్గా ఒక ఫామ్ని మాత్రం ఈరోజు అప్లికేబుల్గా గుర్తించారు. ఆ ఫామ్ని ఈ కొత్త రేషన్ కార్డు కోసం దాంతోపాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల కొరకు, రేషన్ కార్డు కోసం సవరణ కొరకు, వీటన్నిటి కోసం ఒక ఫామ్ని అయితే తయారు చేయడం జరిగింది. ఆ ఫామ్కు సంబంధించి ఒకసారి ఎలా ఫిల్ చేయాలి ఏంటనేది ఒకసారి క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూద్దాం. telangana ప్రభుత్వం, గ్రామ పంచాయతీ, మండలం. గ్రామ పంచాయతీ అంటే సో అండ్ సో ఏదో రాయండి, గ్రామం, ఆ మండలం ఏదన్నా ఉంటే మండలం రాయాలి. మండలం సంబంధించి డేట్ అంటే సపోజ్ మీరు ఎప్పుడైతే అప్లై చేస్తున్నారో ఆ డేటు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. తర్వాత మీరు దేనికోసం అప్లై చేస్తున్నారు అనేది ఇప్పుడు మేజర్గా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మనకు సందేహం ఉంది. రేషన్ కార్డు కొరకు అన్నోళ్ళు రేషన్ కార్డు మీద టిక్ చేయాలి, ఇందిరమ్మ ఇండ్ల కొరకు అన్నోళ్ళు ఇందిరమ్మ ఇండ్ల కోసం టిక్ చేయాలి. ఒకవేళ మీకు indiramma illu లేక రేషన్ కార్డు రాక ఇదేదో ఉంటే రెండింటి మీద అప్లై చేసుకోవచ్చు. తర్వాత రేషన్ కార్డు సవరణ కొరకు ఇంతకుముందు మీకు ఒక 10-15 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఉండున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మాకు మా పిల్లగాడి పేరు తప్పు వచ్చింది, పిల్ల పేరు తప్పు వచ్చిందంటే సవరణ క్లియర్గా చేసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత రైతు భరోసా ఇప్పటిదాకా ఎవరికైనా రాకుంటే ఫ్రెష్గా అప్లై చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఇప్పటిదాకా ఎవరికైనా రాకుంటే టిక్తోని మీరు చేసుకొని క్లియర్గా అర్థమైంది. క్లియర్గా ఇక్కడ మీరు ఏం చేసిన ఫామ్లో క్లియర్గా నింపే ప్రయత్నం చేయండి. తర్వాత మీరు స్త్రీనా పురుషుడా క్లియర్ చేయండి, లేకపోతే ఇతరులా అని. కులం, మీ కులం ఏంటి ఫర్ సపోజు ఆ కులాన్ని మెన్షన్ చేయండి. ఆ పుట్టిన తేదీ ఏదో వేసేయండి. ఆధార్ నెంబరు మీ ఆ 12 అంకెల ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఏది రాస్తారో అది రాసి ఆధార్ నెంబరు ఫిల్ చేయండి. రేషన్ కార్డ్ నెంబర్ ఒకవేళ ఉన్నట్లయితే, దేనికి రేషన్ కార్డు అప్లై చేసే వాళ్ళకి ఉంటుంది ఎలాగో కాబట్టి రేషన్ కార్డ్ నెంబరు ఎవరేయాలంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం అప్లై చేసేవాళ్ళు, రైతు భరోసా కోసం అప్లై చేసేవాళ్ళు, ఇందిరమ్మ ఇండ్ల కొరకు అప్లై చేసేవాళ్ళు మాత్రమే ఇక్కడ రేషన్ కార్డ్ నెంబరు వేయాల్సింది ఉంటుంది. పేరు తొలగించవలసిన రేషన్ కార్డ్ నెంబరు, ఒకవేళ మీ రేషన్ కార్డు సవరణ చేయాలనుకుంటే పేరు తొలగించాలి. ఇక్కడ పేరు మా పలాని పేరు పలాని నర్సయ్య ఉందంటే నరసింగరావు దాని పేరు, అట్లా తొలగించే విషయం. మీ మొబైల్ నెంబరు, So and so mobile number రాస్తారు. మీ వృత్తి, మీరు నిజంగా వాస్తవానికి ఏం పని చేస్తారు అనేది క్లియర్గా రాయాలి. ఒకవేళ రైతు భరోసా, ఈ మీరు రైతు భరోసా తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ రెండింటికి అప్లై చేసి నేను హైదరాబాద్లో సాఫ్ట్వేర్ చేస్తా, లేకపోతే ఇంకొక ఏమన్నా మంచి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తా అంటే కుదరదు. ఇక్కడ మీరు ఏ వృత్తి చేస్తారో అది క్లియర్గా రాయాలి. తర్వాత ఇంటి number so and so 1-2- ఏదో ఉంటుంది కదా అది, వీధి నెంబరు, మీ ఖాళీ స్థలం, మీకు ఒకవేళ indiramma illu కొరకు ఉందంటే మా ఖాళీ స్థలం పలాని కాలనీలో ఉంది, పలాని కాలనీలో మా ఖాళీ స్థలం ఉందని చెప్పి క్లియర్గా రాసుకోవాలి. తర్వాత గ్రామం మరియు మున్సిపాలిటీ, మీది గ్రామమా మున్సిపాలిటీయా క్లియర్గా రాయాలి. గ్రామం అయితే మీ గ్రామం పేరు, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి సంబంధించిన ఆ పేరు రాసుకోవాలి. ఆ తర్వాత జాబ్ కార్డ్ నెంబరు, మీరు ఏదైతే ఉపాధి హామీ పనికి సంబంధించి జాబ్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ జాబ్ కార్డ్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేయాలి ఇక్కడ. తర్వాత bank account number, IFSC code. ఒకవేళ మీకు ఈ అన్నిటికీ మీరు అర్హులయ్యి, వీటన్నిటికీ మీరు అర్హులయ్యి మీకు మీ అకౌంట్లో జమ చేయాలంటే డబ్బులు క్లియర్గా దీనికి ఈ నెంబర్కి ఈ బ్యాంక్ అకౌంట్లు తర్వాత ఐఎఫ్సి కోడ్కి క్లియర్గా మీరు అక్కడ మెన్షన్ చేయాలి. అది ఏంటి ఏంటి అనేది క్లియర్గా మెన్షన్ చేయాలి. తర్వాత పేరు, ఆ దరఖాస్తుదారుని పేరు, తర్వాత మిగతాదంతా కూడా అక్కడ మీరు రాసే ప్రయత్నం చేయండి క్లియర్గా.